మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నాయకులు తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ మౌనం పాటించారు. మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఆర్థిక మంత్రిగా దేశంలో నూతన ఆర్థిక సరళీకరణ విధానాలను తీసుకువచ్చి దేశాభివృద్ధికి పునాదులు వేసిన గొప్ప వ్యక్తి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అని గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి కొనియాడారు. ఆయన ప్రధానిగా ఉన్న సమయంలోనే తెలంగాణ ఏర్పాటుతో పాటు ఉపాధి హామీ పథకం, సమాచార హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం లాంటి ముఖ్యమైన చట్టాలను అమలు చేశారని, రెండు పర్యాయాలు దేశ ప్రధానిగా పనిచేసి నిరాడంబర జీవితాన్ని కొనసాగించారని గుర్తు చేశారు. ఆయన జీవితాన్ని, క్రమశిక్షణను నేటి కాంగ్రెస్ నాయకులు ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Kandi Tirupati Reddy, vice chairman Bankachandu, municipal floor leader Chittari Padma Ravinder, councillors Vallapu Raju, Mukhya Sarojana, Komati Swarnalatha, market committee directors, Congress నాయకులు వెన్నరాజు కుమార్, హాసన్, మంజులారెడ్డి, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దేశానికి ఆయన చేసిన సేవ చాలా గొప్పది. ఆయన చిన్నప్పటి నుంచి చాలా చురుకైన విద్యార్థి, చాలా కష్టాలు పడ్డాడు. మోడీ నాయకత్వంలో మరి మూడు రైతు వ్యతిరేక చట్టాలు తెస్తే, మన్మోహన్ సింగ్ నాయకత్వంలో ఒక ఐదారు ప్రజలకు ఉపయోగపడే చట్టాలు తెచ్చాడు. మనము అంతా ఆ పెద్దలు మన్మోహన్ సింగ్ గారు మరి ఏదైతే విడిచిపోయిన వారసత్వం ఉన్నదో కాంగ్రెస్ పార్టీ, మనం కాంగ్రెస్ గెలవడానికి, కేంద్రంలో రావడానికి ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలాగా మనం పనిచేయాలి. రాబోయే ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే తప్ప ఈ దేశంలో రాజ్యాంగం నిలబెట్టట్లేదు. రాజ్యాంగం మీద ఒక దాడి జరుగుతుంది. మన పాత మను సిస్టమ్ వస్తుందో మన దేశానికి స్వాతంత్రం వచ్చినాక డెబ్బై ఎనిమిదేళ్లకు మళ్ళా మన కష్టకాలం వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వచ్చి ప్రపంచాన్ని ఎంత గడగడలాడించిందో ఈ బీజేపీ ప్రభుత్వం దేశానికి ఒక కరోనా లాగా తయారైపోయింది. ఆలోచించుర్రి, ఆలోచింపజేయరు జనాన్ని అని తెలియజేస్తూ, భారతదేశంలో ఫైనాన్స్ కమిషన్ అడ్వైజర్గా, ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా, తర్వాత ఆర్బీఐ గవర్నర్గా, ఈ ప్రధానమంత్రి కాకముందు కూడా చాలా ఈ దేశానికి మన ఆర్థిక శాస్త్రంలో మన దేశం ఈ స్థాయిలో ఉండడానికి మనకు ఎంతో సేవ చేశాడు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నట్టు ఒక మంచి విషయాన్ని రోజు మనం నలుగురు చెప్పకపోతే చెడు విషయమే రాజ్యం అవుతుంది. అట్లాంటి పరిస్థితి ఈ దేశంలో వచ్చింది కాబట్టి ఇది మంచి కాబట్టి నలుగురు చెప్పాలి.
చేసిండా, ఇది చేసిండా, ఆయన మౌనం వెనుక ఇంత చరిత్ర ఉన్నది అంటే చాలా గొప్పవాడు. మనకు ప్రపంచ దేశాలే ఇవాళ ఆయనకు ఘన నివాళులు జరిపించడం జరుగుతుంది. మన కాంగ్రెస్ పార్టీకి కాదు, ప్రపంచ దేశాలకే లేని లోటుగా మనకు అనిపిస్తుంది. అప్పుడు అవకాశం రెండు వేల రెండు టర్ములు ఒక ప్రధానమంత్రిగా ఉండడం అంటే అప్పుడు సోనియా గాంధీ అవకాశం ఉన్న కొడుకు కూడా అవకాశం ఉన్నా కూడా మాకు తెలియని వ్యక్తులు, మాకు తెలియని ఆలోచనలు, విధానాలు మన్మోహన్ సింగ్ దగ్గర ఉన్నాయి. ఆయనే దేశాన్ని, ప్రపంచాన్ని ఏలినోడికి ఆయన మేధావుడు అని ఆయనను రెండు టర్ అవకాశం ఉండి కూడా సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి కొడుకుని చేయలేదు. ఆమె కాకుండా మన్మోహన్ సింగ్ గారికి ఇచ్చి రెండు టర్ములు మన దేశాన్ని పరిపాలన చేసిన మన్మోహన్ సింగ్ గారు మన మధ్యలో లేడు అనేది చాలా బాధాకరం. ఇవాళ ఢిల్లీలో ఇప్పుడే పదకొండు నలభై నిమిషాలకు స్టార్ట్ అయింది. ఆయన దేవుని ప్రార్థిస్తున్న అంతర్మయాత్రలో.
మన ప్రధానమంత్రిగా మన మన్మోహన్ సింగ్ గారు అంటే సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ గారి బైండింగ్ కూడా అలాగే ఉండే, ఏది ఎలా చేయాలి ఎట్లా చేయాలి అని చెప్పేసి ఒక దిశానిర్దేశం చేసుకుంటూ వారి యొక్క కుటుంబము ఎప్పుడూ ప్రజల కోసమే ఆలోచించి ఆలోచన చేసిన కుటుంబం ఇలా గాంధీ కుటుంబం. కానీ కొంతమంది సన్నాసులు అంటారు గాంధీ కుటుంబం కుటుంబ పాలనని. ఆ సన్నాసులకి ఇప్పుడు చెప్తున్నాం మేము, మనకు కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల కోసం పనిచేసే పార్టీ, కుటుంబం కోసం పనిచేసే పార్టీ కాదు అని చెప్పేసి గాంధీ కుటుంబం నిరూపించడం జరిగింది. ఎందుకంటే రెండు సార్లు అవకాశం ఉన్నా కూడా తన కొడుకును ప్రధానమంత్రి చేయలేదు అని అంటే ఇక్కడ మన్మోహన్ సింగ్ లాంటి వారు ఈ దేశానికి ఎంతో అవసరము, తను ఉండాలి అని చెప్పేసి వారికే రెండు సార్లు అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే తెలంగాణ ఉద్యమంలో మన హుస్నాబాద్ ఎమ్మెల్యే బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎంతో అహర్నిశలు కొట్లాడి తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసినప్పుడు మన్మోహన్ సింగ్ గారు వెనుక ఉండి తెలంగాణ ఉద్యమాన్ని ప్రోత్సహించిన నాయకుడు కూడా అప్పుడు మన్మోహన్ సింగ్ గారు. అంటే ఆ విధంగా మన ఉద్యమ నాయకుడైన పొన్నం ప్రభాకర్ గారు పార్లమెంటు గోడలు పొన్నం పొన్నం అని అరిచేలా అలాంటి తెలంగాణ ఉద్యమం అందించిన నాయకుడు మన పొన్నం ప్రభాకర్ గారు. అంటే అలాంటి బైండింగ్ ఉన్న నాయకుడు మన మన్మోహన్ సింగ్ గారు. అలాంటి నాయకుడు ఇవాళ లేకపోవడం చాలా బాధాకరం.